మళ్ళీ హాస్పిటల్ డ్రామా మొదలైందనమాట. ఇంతకుముందు ఒకసారి శరత్ చంద్ర గగన్ని షూట్ చేయకపోతే భూమి అడ్డుపడి హాస్పిటల్ పాలైద్ది. అక్కడ గగను భూమి I love you చెప్పుకున్నట్టు చూపించి అదంతా కల చేస్తారనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ నక్షత్ర తెచ్చిన భోజనం అంతా తిని కడుపు నొప్పితో విలవిల్లాడిపోతే కడుపు నొప్పి తగ్గడానికి గడ్డ కర్పూరం తెప్పించుకుంటుంది అనమాట. సరే గడ్డ కర్పూరమైనా మింగిందా అంటే పక్కనున్న పేపర్ వెయిట్ మింగేస్తుంది పొరపాటున. ఇంకా హడావిడిగా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తే హాస్పిటల్లో అంతా కక్కిస్తారనమాట. సరే ఊరుకుంటుందా భూమి, నా కోసం అంత కంగారు పడ్డారా, నేనంటే అంత ఇష్టమా అని అడుగుద్ది. ఇష్టమనే కదమ్మా గగన్ చెప్పేది ఇన్ని రోజులు, మళ్ళీ స్పెషల్గా నువ్వు అడిగేదేముంది, అవునంటాడనమాట గగను. ఇంకా భూమి అయితే ఇంప్రెస్ అయిపోయి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పి గగన్ని హక్ చేసుకుంటుంది అనమాట. ఇదైతే కళ నిజమా అర్థం కావట్లేదండి. ఇది కానీ కలగానైతే సీరియల్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ అయితే తగ్గుద్ది, ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇన్నిసార్లు కలలేంటో అర్థం కావట్లేదు. ఇంకా 2-3 సార్లు ఇలాగే జరిగింది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.